ఇంటినే కేంద్రంగా చేసుకుని సరోగసీ దందా చేపట్టిన తల్లి కుమారుడు లక్ష్మీరెడ్డి, నరేంద్రరెడ్డిలను హైదరాబాద్ పేట్ బషీరాబాద్ పోలీసులు ఇప్పటికే అరెస్టు చేయగా సరోగసీ అద్దె గర్భంకి అంగీకరించిన తొమ్మిది మంది మహిళలకు నోటీసులు ఇచ్చి పంపారు. ప్రధాన నిందితురాలితో కలిసి అక్రమ సరోగసికి సహకరిస్తున్న ఆరు ప్రైవేటు ఆసుపత్రులకు నోటీసులు జారీ చేశారు. ఎన్నో ఏళ్లుగా సాగుతున్న చీకటి కార్యకలాపాలకు సంబంధించిన మరింత సమాచారం రాబట్టేందుకు నిందితులను పోలీసు కస్టడీకి తీసుకోనున్నారు. చాలా కాలం క్రితమే భర్తతో విడిపోయిన లక్ష్మీరెడ్డి కొంపల్లిలోని న్యూ మాణిక్య నగర్లో నివాసం ఉంటోంది. రెండంతస్తుల భవనాన్ని సరోగసి తల్లులు ఉండేందుకు వీలుగా రూపొందించారు. స్థానికులతో పరిచయం లేకుండా గుట్టుగా ఉండేవారు. తమ అనుమతి లేకుండా ఇంట్లోకి ఎవరిని అనుమతించేవారు కాదు. ఇంటి చుట్టూ సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేసి పరిశీలిస్తుండేవారని పోలీసుల దర్యాప్తులో గుర్తించారు. సరోగసికి అవసరమైన మహిళలను గుర్తించి తల్లి కుమారుడు సొమ్ము చేసుకుంటున్నారు. ఈమె ఇంటికి తరచూ మహిళలే వస్తుండటంతో స్థానికులు అనుమానించి అనుమానమొచ్చి పోలీసులకు సమాచారం ఇచ్చారు. లక్ష్మీరెడ్డి నివాసంలో పోలీసులకు దొరికిన డైరీలో యాభై మంది మహిళల వివరాలున్నట్టు తెలుస్తోంది. వాటి ఆధారంగా వారిని గుర్తించేందుకు సిద్ధమయ్యారు. నిందితులు ఉపయోగిస్తున్న ల్యాప్టాప్లో కీలక ఆధారాలు ఉండొచ్చని పోలీసులు అంచనా వేస్తున్నారు. సరోగసి కోసం వచ్చిన తొమ్మిది మంది మహిళల్లో ఇద్దరు గర్భవతులుగా నిర్ధారించారు. జిల్లా వైద్యశాఖ అధికారులు ఈ మహిళల ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు గుర్తించి వైద్య సేవలు అందించనున్నారు. కొందరు మహిళల గర్భం నాలుగు నుంచి ఐదు సార్లు కూడా సరోగసి కోసం ఉపయోగించినట్లు తెలిసింది. వరుస కాన్పులతో అంతంత మాత్రంగా ఉన్న ఈ మహిళల ఆరోగ్య పరిస్థితి మున్ముందు ఇంకెలా ఉంటుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. అక్రమ దందా బయటపడటంతో మహిళల కడుపులో ఊపిరి పోసుకుంటున్న పిల్లలను ఎవరికి అప్పగిస్తారనేది చర్చనీయాంశంగా మారింది. సరోగసి మహిళలతో ఒప్పందం కుదుర్చుకున్న దంపతులు ఆసుపత్రుల నిర్వాహకులను గుర్తించటం సవాల్గా మారింది.